Vadapalli Venkatesha చరితం, Konaseema గోవిందుని కథామృతం. శ్రీవాడపల్లి వెంకటేశ చరితం, ఇది కోనసీమ గోవిందుని కథామృతం. విన్నవారికి విజయ దీపకం, మనశ్శాంతికి మార్గదర్శకం, అన్ని విధములా అభయకారకం, సిరులకు సిద్ధికి శ్రీముఖం. వాడపల్లి వెంకటేశ చరితం, కోనసీమ గోవిందుని కథామృతం. ఇది కోనసీమ గోవిందుని కథామృతం. ఎర్ర చందనం వృక్షమందున విష్ణు రూపుడై వెలసిన మూర్తి, గదాధరునిగా సదాదయగనే సుధాహృదయుడౌ సుందరమూర్తి. మహర్షి మునులా మంత్రజపముతో నిలువెల్లా పులకిల్చిన మంగళమూర్తి. కదిలే నదిపై భక్తుల కొరకై వాడపల్లికి కరుణామూర్తి. వేద వృక్ష నారాయణ వైభవమూర్తి, నామామృతనాదావృత నారద కీర్తి. వాడపల్లి వెంకటేశ చరితం, కోనసీమ గోవిందుని కథామృతం. శ్రీవాడపల్లి వెంకటేశ చరితం, ఇది కోనసీమ గోవిందుని కథామృతం.
వృద్ధ బ్రాహ్మణుని కలలో కనబడి తన విగ్రహమే చోట కలదో జాడ తెలిపెను. తన అర్చామూర్తి నచట తవ్వి తీయగా గుడి కట్టగా భక్తులకు ఆనతి నొసగే. కోవెలలో స్వామిని ప్రతిష్ఠించినంతనే దశ దిశలా ప్రతి ఒక్కరికి తన మహిమలు చూపే. భక్తి పొంగి వరదలై వాడవాడ జనులే వాడపల్లి స్వామి దరికి పరుగులు తీసే. సుప్రసిద్ధ క్షేత్రమై చాటేనిది సత్యం. సుప్రభాత సేవలతో వెలుగొందుచు నిత్యం. వాడపల్లి వెంకటేశ చరితం కోనసీమ గోవిందుని కథామృతం. శ్రీవాడపల్లి వెంకటేశ చరితం ఇది కోనసీమ గోవిందుని కథామృతం. పెనుపోతు గజేంద్రుడి స్వామిని కొలిచి ఆలయమును నిర్మించి ధన్యుడాయను. వత్సలాయి తిమ్మ గజపతి రాజే వందల ఎకరాలనిచ్చి కీర్తిగాంచెను. ఏడు కొండలు శ్రమపడి ఎక్కకుండగానే కనబడు వెంకటరమణుడు వాడపల్లి విభుడే. హృదయ సమర్పణ చేసిన భక్తవరులనెప్పుడు విడువక కాపాడు నీ భక్త సులభుడే. వాడవాడ ఇలవేల్పి వరదుడే వాడపల్లి శ్రీ వెంకటరమణ.
ఓకే, ఎలా ఉంది భోజనం? అదే
బాగుందండి, చాలా బాగుంది.
దర్శనం అన్న ఎంత టైం పడ?
దర్శనం బాగా జరిగిందండి.
ఓకే, ఏ ఎందులోకి వెళ్ళారు మీరు?
ఏంటి సార్?
ఏ దర్శనం చేసుకున్నారు?
ఫ్రీ దర్శనానికి వచ్చిందండి.
ఎంత టైం పట్టింది?
ఫోర్ అవర్స్ పట్టింది సార్.
మంచినీళ్ళు అవి ఇస్తున్నారా?
ఇస్తున్నారండి వాటర్ గట్రా.
మీకు ఏం ఇబ్బంది లేదు కదా?
ఏమీ లేదు సార్.
రైట్.
Thank you sir.
ఎలా ఉంది భోజనం?
చాలా బాగుందండి.
ఓకే, సంతోషం.
రైట్. గుంటూరు అన్నదానం ఎలా ఉంది? బాగానే ఉందా? ఇబ్బందులు ఏం లేవు కదా? దర్శనం ఎలా అయింది? ఏం ఏం లేదుగా? రైట్. మంచినీళ్ళు అవి ఇచ్చారు దారిలో? బాగానే రైట్. ఇప్పుడు ఆ ఎనిమిది మంది ఇదే డ్యూటీయా?
నలుగురు సత్యనారాయణ గారు మరియు వారి కుటుంబ సభ్యులు శ్రీ స్వామి వారి నిత్యాన్న ప్రసాదం కొరకు యాభై రూపాయలు విరాళంగా సమర్పించుకున్నారు.
మా కనవాళ్ళు
ఓం నమో వెంకటేశాయ.
సరే, మరి దర్శనం అది అయిందా? భోజనం ఎలా ఉంది? దర్శనం ఎంత టైం పట్టింది మీకు? మధ్య మంచినీళ్ళు అవి ఇచ్చారా? దారిలో మీకు ఏం ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? సరే అమ్మా, మీ భోజనాలు అయినాయా? ఎలా ఉన్నాయి భోజనాలు? బాగానే ఉన్నాయా? రైట్. ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేయించేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు శనివారం సందర్భంగా వేకువజాము నుండి కూడా మరి వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుని ఈ అన్నప్రసాదాన్ని ఇక్కడ స్వీకరిస్తున్నారు. తాత్కాలికంగా ఈ అన్నదాన ప్రవాహం చేస్తున్నాం. అక్కడ వకుళమాత భవన నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. ఇది కూడా పూర్తయితే కూడా ఒకేసారి మూడు వేల ఆరు వందల మంది సిట్టింగ్ తోటి మన యొక్క కార్యక్రమాన్ని పెట్టడం జరుగుతుంది. కావున భక్తులకి ఇక్కట్లు త్వరలోనే అతి త్వరలోనే సర్దుబాటు అవుతాయని చెప్పేసి, అవన్నీ తొలగుతాయని చెప్పేసి మీ ద్వారా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అవి కూడా ఇంచుమించుగా రెండు నెలల్లో వకుళమాత శాశ్వత భవన నిర్మాణం పూర్తి చేసి భక్తులందరికీ కూడా వాడపల్లి వెంకన్న నిత్యానందాన ట్రస్ట్ నుంచి ప్రసాద వితరణ చేయడానికి అన్ని రకాలైన ఏర్పాట్లు చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.